హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఈరోజు ఒక మంచి యూజ్ఫుల్ వీడియో, ప్రతిదీ యూజ్ఫుల్ వీడియోనే, బట్ ఇది కూడా చాలా మంచి వీడియో. మొక్కలకి విందు భోజనం రెడీ చేశాను. మనం ఎప్పుడు పండగలకి చక్కగా అరిటాకులో అన్ని రకాలు వడ్డించుకొని తింటాం కదా, సో మనకి ఫుడ్ పెట్టే మొక్కలకి మాత్రం విందు భోజనం ఎందుకు వద్దని చెప్పి ఇట్లా రెడీ చేశాను అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి మనం అదంతా ఏంటి, తర్వాత దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఎట్లా యూజ్ చేయాలి అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ ఛానల్ ఫాలో అవ్వండి. మీరు రెగ్యులర్గా ఛానల్ ఫాలో అయితే మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ fertilizers, అలానే చిన్న చిన్న టిప్స్, మంచి చిన్నగా ఒక ఫ్యామిలీకి సరిపడా హార్వెస్ట్లు ఇవన్నీ కూడా చూడొచ్చు. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళి నేను ఏం రెడీ చేశానో చూపిస్తాను, రండి.
ఇదేనండి నేను చెప్పిన విందు భోజనం. భలే అందంగా ఉంది కదా చూడడానికి. సేమ్ మనం ఏదైనా పండగ రోజు చక్కగా కార్తీక మాసం భోజనాలకి అలా వడ్డించుకుంటాం కదా, అలా డెకరేట్ చేశాను అనమాట. పాపం మనకి మంచి మంచి హెల్దీ ఫుడ్ ఇస్తున్న మొక్కలకి మనం కూడా మంచి హెల్దీ ఫుడ్ ఇవ్వాలని చెప్పి ఇలా ప్లాన్ చేశాను. నెక్స్ట్ ఇది ఇవన్నీ ఏంటి, తర్వాత వీటి వల్ల ఉపయోగాలు, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను.
చూసారు కదా మీల్స్, ఇది ఎప్సమ్ సాల్ట్, ఇక ఇది బోన్ మీలు, ఇదేమో బెల్లం, బాగా పండిన అరటిపళ్ళు కావాలి. నెక్స్ట్ ఇవి సీవీడ్, ఇది ఎన్పికే. ఇది ఎన్పికే అంటే దీంట్లో ఆవపిండి, ఇంకా మన పల్లీలు, కొబ్బరి, నువ్వులు ఇవన్నీ మనం మిల్లు నుంచి తీసినవి ఉంటాయి కదా, అవన్నీ అనమాట. ఫస్ట్ అయితే ఈ అరటిపండు తొక్కలు తీసేసి, ఇది బాగా పండిన అరటిపళ్ళు అయితేనే దీనికి బాగా పనికొస్తాయి అన్నమాట. నిన్న మీకు ఆల్రెడీ రీల్స్లో చూపించాను కదా, జామ మంచి కాయలు బాగా వచ్చినాయి అని చెప్పి వాటి కోసం. అలానే ఇంకా చిక్కుడు, తర్వాత బీర, ఇవన్నీ చాలా హెల్దీగా పెరుగుతున్నాయి. ఇక కాపు స్టార్ట్ అయ్యే టైం అయిందనమాట. ఇలాంటి టైంలో మనం మంచి ఫుడ్ పెడితే వీటికి అవి కూడా మనకి మంచి ఫుడ్ ఇస్తాయన్నమాట. అందుకోసమే ఇది రెడీ చేశాను.
బోన్ మీలు కొంతమంది బోన్ మీల్ ఇష్టపడని వాళ్ళు మన సోయా గ్రాన్యువల్స్ కానీ సోయా చంక్స్ కానీ ఉంటాయి కదా, అవి, తర్వాత రాజ్మా బీన్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా యూజ్ చేయొచ్చు. ఇదైతే నేను బయట తీసుకున్నదే, సిటీజీ నుంచి కొంచెం తక్కువ కాస్ట్కి, చాలా తక్కువ కాస్ట్కి వచ్చాయన్నమాట. సో వాటిలో తీసుకున్నవి మన సిటీజీ మెంబర్స్కి అయితే అందరికీ తెలుసు. ఇప్పుడు దీన్ని బాగా ఇట్లా కలుపుకోవాలి.
ఇది కలుపుకుంటూనే దీంట్లో వేసిన వాటికి వాటి వల్ల మన మొక్కలకు వచ్చే ఉపయోగాలు చెప్తాను. నాకు తెలిసినంత వరకు బోన్ మీల్ అయితే కాల్షియం డెఫిషియన్సీ ఉండి టమాటోస్ అవన్నీ కింద కొంచెం బ్లాక్ కలర్లో అయ్యి రాలిపోతూ ఉంటాయి, దానికి ఉపయోగపడుతుంది. అంటే ఓన్లీ టమాటోస్ కని కాదు, దేనికైనా సరే కాల్షియం లోపం ఉంటే దానివల్ల దానికి బోన్ మీల్ వాడాలన్నమాట. నెక్స్ట్ ఎప్సమ్ సాల్ట్ పూత రాలిపోకుండా ఉపయోగపడుతుంది. అలానే మొక్కలు ఎక్కువ గ్రీన్గా ఉంటాయన్నమాట. ఓన్లీ ఎప్సమ్ సాల్ట్ మనం స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఒక ఒక లీటర్ వాటర్లో జస్ట్ ఒక చిన్న టీ స్పూన్ సైజు వేసుకొని ఎప్సమ్ సాల్ట్ స్ప్రే చేసుకున్న మొక్కలు చాలా గ్రీన్గా ఉంటాయి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే సీవీడ్ కూడా మొక్కలకి ఏమన్నా సాయిల్లో పెస్ట్ కానీ ఏమన్నా కూడా ఉపయోగపడుతుంది. అలానే మొక్కలు హెల్తీగా పెరగడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇక అరటిపండు బెల్లం గురించి మనకు అందరికీ తెలిసిందే. ఇవి అరటిపండు బెల్లం కలిపి నేనైతే ఇప్పుడు మిగిలిన అరటిపళ్ళతో మీకు అది కూడా చేసి చూపిస్తాను. ఇది పూత బాగా రావడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఓన్లీ అరటిపండు బెల్లం అయితే అసలు పూల మొక్కలకి అద్భుతంగా పనిచేసి మంచి పూలు పూస్తాయి అన్నమాట. అలానే ఇంకా ఎన్పికే మొక్కలకి పెరగడానికి హెల్ప్ చేస్తే బాగానే మంచి సైజులో కాయలు అవి రావడానికి కంపల్సరీ మనం ఎన్పికే ఒకటైనా సరే రెగ్యులర్గా ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తూ ఉండాలి. నేనైతే ఇప్పుడు ఓన్లీ కొన్ని మొక్కలకే ఇది కలిపాను అనమాట. మొత్తం గార్డెన్ అంతా అంటే సరిపోదు ఇది. కాకపోతే ఇప్పుడు మనకి వేటికి అవసరమో వాటికి ఇది యూజ్ చేసుకుంటే సరిపోతుంది. జామ ప్లాంట్కి, అలానే మన బీర, ఇంకా చిక్కుడు, తర్వాత సొరపాదు ఇవన్నీ కూడా పూత పూతల దశలో ఉన్నాయి. సో ఇలాంటప్పుడు మనం ఇచ్చామంటే మంచి మంచి హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు దీన్ని కదిపేసి మొత్తం ఒక ఫోర్ అవర్స్ వదిలేస్తున్నాను.
ఆఫ్టర్ ఫోర్ అవర్స్ దీన్ని మొక్కలకి ఎట్లా ఇవ్వాలో మీకు చూపిస్తాను. కానీ నా దగ్గర చాలా అరటిపళ్ళు మిగిలిపోయాయి అన్నమాట, తెలిసిన వాళ్ళు ఇచ్చారు ఫ్రీగానే. సో దీంతో దీనికి ఎన్ని ఒక ఏడెనిమిది అరటిపళ్ళు ఉంటాయి, బాగా పండిపోయిన అరటిపళ్ళు. దీంట్లోకి ఒక hundred to one fifty grams బెల్లం కలిపేసి బాగా మెత్తగా పిసకాలి. బెల్లం మొత్తం కరిగిపోవాలి. అరటిపళ్ళు తొక్కలతో సహా వేసేసుకోవచ్చు. సో ఇందాక తీసిపెట్టిన తొక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసి మొత్తం కలిపేస్తున్నాను అనమాట. కలిపేసుకొని మనం ఏదైనా క్లాత్ కానీ ఏదైనా కవర్ కానీ మూత పెట్టుకొని జస్ట్ డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఒక కట్టితో కానీ ప్లాస్టిక్ దాంతో కానీ తిప్పుతూ ఉండాలి. ఒక వన్ వీక్లో ఈ fruit fermented juice banana fertilizer అని కూడా అనొచ్చు, ఇది రెడీ అయిపోతుంది. ఇది ఎప్పుడైనా మనం వారానికి ఒకరోజు ఒక లీటర్ నీటికి జస్ట్ ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. దీన్ని మనం పూల మొక్కలకి ఇస్తే అసలు విపరీతమైన పూలు పూస్తాయి. మనకి మామూలు మొక్కలకు కూడా మనకి పూత కావాలి కంపల్సరీ. మనకి హార్వెస్ట్లు రావాలంటే ఫస్ట్ పూత రావాలి కదా, దానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ పెట్టుబడితోనే అయిపోతుంది అనమాట. జస్ట్ బెల్లం తెచ్చుకుంటే సరిపోతుంది. అరటిపళ్ళు పడేసే అరటిపళ్ళు ఎవరిని అడిగినా ఇస్తారు. ఇది ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా యూజ్ అవుతుంది.
జస్ట్ ఇట్లా కవర్తో కవర్ చేస్తే సరిపోతుంది. అలా ఈవినింగ్ ఒకసారి, అట్లా రేపు మార్నింగ్ ఒకసారి అలా కలుపుకుంటూ ఉంటే ఒక వన్ వీక్లో ఇది రెడీ అయిపోతుంది. మొత్తం రెడీ అయ్యాక మీకు ఒకసారి చూపిస్తా.
ఓకేనండి, మనం విందు భోజనం అయితే ఇట్లా రెడీ అయింది. ఫైవ్ అవర్స్ అవుతుంది కలిపి కరెక్ట్గానే. ఇప్పుడు దీన్ని ఎట్లా ఇవ్వాలో మీకు అందరికీ కూడా చూపిస్తాను.
భోజనానికి ముందైతే మంచినీళ్ళు తాగాలి కాబట్టి ఫస్ట్ వాటరింగ్ చేసేస్తాం మొక్కలకి. వాటరింగ్ అంతా కంప్లీట్ చేశాక అప్పుడు fertilizer ఎట్లా ఇవ్వాలని మీకు షేర్ చేస్తా. కొంచెం వెయిట్ చేయండి.
ఓకేనండి, ఇప్పుడు మీకు ఆల్రెడీ షేర్ చేసినట్టు జామ చెట్టుకు చాలా కాయలు వచ్చాయని చెప్పా కదా, షార్ట్స్లో పోస్ట్ చేసి దానికి మంచి fertilizer ఇస్తానని చెప్పా కదా, అదే అనమాట ఇది. ఇప్పుడైతే ఇది ఈ మొక్కకి కొంచెం దూరంలో ఇలా మట్టిలో జస్ట్ కప్పేసి వదిలేసేయండి. అలాగా మనం రోజు వాటర్ ఇచ్చినప్పుడల్లా అది మొక్కలకి కొద్ది కొద్దిగా వెళ్తుంది అనమాట. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఫ్రూట్ plants కి, వెజిటబుల్ plants కి అన్నిటికీ ఇవ్వచ్చు అనమాట. దీని పేరు స్టార్ ఫ్రూట్. ఇది దీనికి కూడా కొంచెం మట్టి ఇట్లా పక్కకు తవ్వి దీంట్లో ఇలా వేసి క్లోజ్ చేసేయండి. కొద్ది కొద్దిగా తీసుకొని ఇస్తే సరిపోతుంది. మన దానిమ్మ చెట్టు రెండు పిందెలు అయితే ఉన్నాయి చూడండి. ఇంకా ఇప్పుడు కొత్త పూత పిందె కూడా వస్తున్నాయి. సో దీనికి కూడా ఇద్దాము.
ఈ మాత్రం తీసుకొని ఇలా సాయిల్తో కప్పేసేయండి. పాపాయ ప్లాంట్ కూడా ఇద్దాం. పూత వచ్చి నిలబడట్లేదు, వస్తున్నాయి కానీ పువ్వులు రాలిపోతున్నాయి. సో దీనికి కూడా ఇద్దాం. దొండ ప్లాంట్కి కూడా ఇద్దాము, బలం సరిపోవట్లేదు దీనికి. ఇక్కడ మొదల దగ్గర జస్ట్ ఇట్లా తవ్వి దాన్ని సొరపాదు ఇప్పుడే పిందెలు ఇంకా వస్తాయి, అన్నీ పూత రెడీ అయింది. ఇంకా చిక్కుడు కూడా పూత రాలిపోతుంది. సో చిక్కుడికి ఇలా మెయిన్ ఓన్లీ, ఎందుకంటే పూల మొక్కలకి చిన్న fertilizer ఇచ్చినా సరిపోతుంది, కానీ మనం కాయగూరల మొక్కలకు మాత్రం చాలా ఎక్కువ బలం కావాలి. సో ఎప్పుడైనా ఇది వన్ మంత్కి ఒకసారి ఈ టైప్లో కూడా ఇచ్చి చూడండి. ఓకేనండి, వీడియో చూశారు కదా, మీకు అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను, తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఒక పది మందికి షేర్ చేస్తే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి యూజ్ అవుతుంది. Happy gardening.